హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చి usirikaya pachadi అండి. వెరీ టేస్టీ టేస్టీ usirikaya pachadi. ఇదంటే మాకు చాలా ఇష్టం అండి. నేను పెట్టబోతున్నాను usirikaya pachadi. ఇందుకోసం నేను నాటు ఉసిరికాయలు తీసుకున్నాను, 1 కేజీ. శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టుకున్నాను. ఈ ఉసిరికాయలకి ప్రతి ఉసిరికాయకు ఒక 3 ఘాట్లు పెట్టుకున్నాను అండి నేను. అందువల్ల ఏమవుతుందంటే ఉసిరికాయకు ఉప్పు కారం అంతా బాగా పడుతుంది, అప్పుడు బాగుంటాయి ఉసిరికాయలు. మీరు కూడా ట్రై చేయండి. ఇందుకోసం నేనైతే 4 స్పూన్లు సన్న ఆవాలు తీసుకున్నాను. 1 స్పూను మెంతులు తీసుకొని దూరగా వేయించుకోవాలి. వేగిపోయాయండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. వీటిని చల్లారాక పొడి చేసుకుందామండి. ఇప్పుడు ఉసిరికాయలు కొలుచుకుంటున్నాను. 4 కప్పులు ఉసిరికాయలు అయ్యాయి. ఈ పచ్చడి కోసం అయితే నేను హాఫ్ కేజీ పల్లి నూనె వాడాను. ఇప్పుడు కళాయిలో నూనె పోసేసుకొని వేడెక్కాక దూరగా వేయించుకోవాలండి. ఉసిరికాయలు దగ్గరుండి కలుపుకుంటూ స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఒక్కటి కూడా మాడకుండా వేయించుకోవాలి దగ్గరుండి. కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, అప్పటిదాకా వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇంకా కొంచెం వేగాలి. ఇప్పుడు వేగిపోయాయండి. తీసి పక్కన పెట్టేసుకుందాము. వీటిని చల్లారాకే పచ్చడి కలుపుకోవాలండి మనము. ఇంకో వాయి కూడా వేస్తున్నాను. ఇవి కూడా అలాగ ఫస్ట్ వాయి ఎలాగ వేయించుకున్నామో అలాగ వేయించుకోవాలి. ఈ ఉసిరికాయలు ఇంకా కొన్ని రోజులు అయితే దొరకవండి. మళ్ళీ మళ్ళీ నవంబర్ దాకా కలిసి వస్తుంది. మీరు కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు ఎల్లిపాయలను కొంచెం క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక పెద్ద ఎల్లిపాయను వేసుకున్నాను నేను. అంతే, కొంచెం పసుపు కూడా వేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలండి. వేగాక పక్కన పెట్టేసుకుందాము. అది కూడా చల్లారనివ్వాలి తాలింపు కూడా. ఇప్పుడు చింతపండు నేనైతే 100 గ్రాములు తీసుకున్నానండి. తీసి మరగబెట్టి కొంచెం చింతపండు మరిగాక గుజ్జు తీసుకొని కళాయిలో నూనె వేసి చింతపండు గుజ్జుని ఉడకబెట్టేశాను. అది కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు పచ్చడి కలుపుకుందాము. ఇందుకోసం అయితే నేను 3 మ్యాంగోస్ కారం ఒక హాఫ్ కప్పు, మిగిలిన హాఫ్ కొంచెం కారం ఉన్న కారం వేసాను. అన్నీ 1 కప్పు కారము, హాఫ్ కప్పు అది ఆవాల పొడి, అవి మెంతులు, హాఫ్ కప్ ఉప్పు వేసుకున్నాను, మెత్తటి ఉప్పు. పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు ఒక హాఫ్ కప్ వేసాను. అన్నీ కలిసేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందాక ఉడకబెట్టుకున్న చింతపండును కూడా దీంట్లో వేసుకొని అన్నీ చల్లారాకే కలుపుకోవాలండి. చింతపండు ఇవి ఉసిరికాయలు కూడా చల్లారాలి. ఇప్పుడు ఉసిరికాయలు కూడా వేసేసుకుందాము. వేసుకొని అన్నీ కలిసేంత వరకు ముక్కలకి ఉప్పు కారం అన్నీ పట్టేంత వరకు కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందాక తాలింపు పెట్టుకున్న నూనెని చల్లారినాకే దీంట్లో వేసుకోవాలి. ఇలా ఎల్లిపాయలు తాలింపులో వేసేసుకుంటే బాగుంటుందండి టేస్ట్గా. ఇలా మా అమ్మ చేసేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీటిని అన్నీ కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకుందామండి. ఉప్పు తక్కువ ఉంటే మాత్రం పచ్చడి అస్సలు ఆగదు. ఉప్పు తక్కువైంది. మళ్ళీ ఇంకొక 4 స్పూన్లు దాకా పట్టిందండి ఉప్పు. మీరు కూడా చూసి వేసుకోండి కంపల్సరీ. కొంచెం ఉప్పు సరిపడా కంటే ఎక్కువనే ఉండాలి. ముక్కలకు పడుతుంది కాబట్టి మళ్ళీ తక్కువ అవుతుంది. అంత కలుపుకొని ఇప్పుడు జాడీలో పెట్టేసుకుందాం. మీరు కూడా నేను ఎలా పెట్టానో అలా పెట్టి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అంతే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూసారా పచ్చడి ఎలా ఉందో, టేస్టీ టేస్టీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, అన్నంలో కలుపుకొని తినేద్దాం. చాలా బాగుంటుందండి టేస్టీ టేస్టీగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you అండి నా వీడియో చూసినందుకు.